హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు తాడేపల్లిగూడెం ప్రార్థనకు వచ్చామండి. ఇసాక్ పాస్టర్ గారు ప్రార్థనకు వచ్చాం.
చక్కటి శ్రీరామ్ నేత్రాలు తెరచి గ్రక్కున నిన్ను చూడనిమ్ము స్వామి, గ్రక్కున నిన్ను చూడనిమ్ము. హల్లెలూయా, హల్లెలూయా. నా ఎదురుకున్న గుంపు కూర్చోవాలి అక్కడ. మీరే మీటింగ్ అందరినీ పాడు చేస్తున్నారు. దయచేసి ఇంతవరకు ఓపిక పెట్టారు, దయచేసి కొద్ది నిమిషాలు కూర్చోవాలి. గలిబిలి చేయొద్దు, తొందరపడద్దు, ఇది దేవుని కార్యం. మీ దగ్గర పిల్లలు ఉంటే ఒక కారణానికి వెళ్ళండి అలా.
తర్వాత మళ్ళీ గర్భఫలం పొందుకోలేదు.
వన్ బై వన్ పంపిస్తున్నారు, గమనించండి.
అప్పుడు టీవీలో మన ప్రార్థనా శక్తి వాక్యం చూసి నంద్యాలలో తైలాభిషేకం జరుగుతుందని తను తెలుసుకొని ఇక్కడ తైలాభిషేకానికి రావడం జరిగింది.
ఈ పక్క ఉన్నవారు ఎవరు లేవద్దు, నేను చెప్పే వరకు లేవద్దు. మీరు ఓపిక పట్టి కూర్చోవాలి.
వచ్చి దైవజనులతో తను ప్రార్థన చేయించుకున్నప్పుడు దైవజనులు ప్రార్థన చేశారు.
ప్రార్థన చేయించుకున్నవారు ముందుకు వెళ్ళిపోవాలి.
గర్భఫలం పొందుకుంటామని చెప్పారు. చెప్పిన తర్వాత తను మళ్ళీ గర్భం ధరించడం చెప్పారు.
ఆ సెకండ్ లైన్ వాళ్ళు నిలబడ్డారు, మీరు నిలబడి చెప్పలేదు మీకు,
మొదటి కుమారుడు పుట్టిన తర్వాత పద్నాలుగు సంవత్సరాలకు తను మళ్ళీ గర్భఫలం పొందుకున్నారు. ఇప్పుడు తను ఎనిమిదో నెల గర్భిణీగా ఉన్నారని వాళ్ళు సాక్ష్యం చెప్తున్నారు.
తొందరపడకండి.
ఈ సాక్ష్యం దేవుడు దీవించును.
ఏసయ్యకి వందనాలు, అయ్యగారికి వందనాలండి. నా పేరు సత్యవేణి. ఈ అమ్మాయి నా కూతురు. మాది
చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది ప్రార్థనకు వచ్చారో. తాడేపల్లిగూడెం ఇసాక్ పాస్టర్ గారు ప్రార్థనకు వచ్చారండి తాడేపల్లిగూడెం దగ్గర. చూడండి అసలు ఎంతమంది ఎలా వచ్చారో. ఎంత వర్షం వచ్చినా కానీ ప్రార్థన మానుకోకుండా వచ్చారండి. అనుకున్నవన్నీ జరుగుతాయి అంటండి. నేను రెండేళ్ళు మట్టు వస్తున్నాను ఇక్కడికి. ఆటోలు చూడండి, బండ్లు చూడండి, అసలు ఎన్నెన్ని ఉన్నాయో. జనం గెంటుకుంటా బందలో నుంచి అలా నడుచుకుంటూ వచ్చేస్తున్నారండి. మేము బాడమళ్ళ నుంచి నడిచి వస్తున్నానండి, నడితే దారి కూడా లేక. చూడండి, బందలో నుంచి నడుస్తున్నానండి నేను. ఇంత వర్షంలోనే వచ్చేసాను ప్రార్థనకి. చూడండి అసలు ఆటోలు ఎలా లైన్లో ఉన్నాయో. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా రోడ్డు మీద కూడా రాలేదండి మేము, ఇంకా నడుస్తూనే ఉన్నాము. చూడండి ఫ్రెండ్స్ ఎలా నడుస్తున్నాము. ప్రార్థన అక్కడ జరిగింది ఫ్రెండ్స్, మేము ఇలా నడుచుకుంటూ వచ్చాము. ఇటు నడవడానికి రోడ్డు అంతా బంద బంద ఆటోలు ఉన్నాయని ఇలా బాడమ్మల్లో నుంచి నడిచి వస్తున్నాము.
మేము ఇంక ఇప్పుడు రోడ్డు కూడా ఎక్కలేదండి, అలాగే నడుచుకుంటూ వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్ అసలు ఎలా బందగుందో. జూమ్ చేసి ఎక్కేసి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్ మేము. మళ్ళీ వర్షం వచ్చేస్తుందండి. పొద్దుట మేము వచ్చేటప్పుడు వర్షమేనండి, ఇప్పుడు వర్షం కురిసేస్తుంది మళ్ళీ.
వీడియో చేస్తున్నాడు రా.